హలో ఫ్రెండ్స్, ఇది మన Aparajitha Properties and Farm Lands యొక్క మొదటి వెంచర్, మన ఎర్రచందనం వెంచర్ అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మా యొక్క డెవలప్మెంట్స్ ఏ విధంగా ఉన్నాయో. ఈ మొక్క వయసు త్రీ ఇయర్స్. త్రీ ఇయర్స్లో మొక్కల యొక్క హైట్ అండ్ వాటి యొక్క విడ్త్ చూడండి. మెయింటెనెన్స్ లేదు అని చెప్పేవారికి ఈ యొక్క వీడియో సమాధానం. రండి, మా యొక్క వెంచర్ యొక్క డెవలప్మెంట్స్ చూడండి. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకి బాటలు వేయండి. ప్రతి వెంచర్ కూడా మా యొక్క మెయింటెనెన్స్ ఇదే విధంగా ఉంటుంది. అండ్ అలాగే మా ప్రతి వెంచర్లో కూడా కస్టమర్ తీసుకున్న ప్లాట్కి ఈ విధంగా కస్టమర్ యొక్క పేరు, వారి యొక్క ప్లాట్ నెంబర్, వాళ్ళ ఊరి పేరు రాయడం జరుగుతుంది. ఇలా ప్రతి వెంచర్లో కూడా ఇరవై ఐదు అడుగుల విశాలమైన రోడ్ ఇవ్వబడును. అండ్ సెక్యూరిటీ కూడా ఇక్కడ ప్రతి వెంచర్లో ఉంటున్నారు. ఇవి మా యొక్క డెవలప్మెంట్స్. కస్టమర్స్ సైట్ విజిట్కి రావడం జరుగుతుంది. ఇక్కడ సెక్యూరిటీ సెక్యూరిటీ ఉండడానికి వాళ్ళకి ఫ్యామిలీ అకామిడేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది సెక్యూరిటీ రూమ్ ఇక్కడ.